తెలంగాణలో గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వ స్కూల్లో విద్యార్థుల సంఖ్య భారీగా తగ్గుతోంది. పెరుగుతున్న జనాభాకు అనుకూలంగా విద్యార్థుల సంఖ్య పెరగకపోగా తగ్గుతూ వస్తుంది. గడిచిన 4 ఏళ్లలో గవర్నమెంట్ స్కూళ్లలో 6 లక్షల విద్యార్థులు తగ్గారు. గత ఏడాది ప్రైవేటు స్కూళ్లలో 4 లక్షల విద్యార్థులు చేరితే గవర్నమెంట్ స్కూళ్లలో కేవలం 1.5 లక్షల విద్యార్థులు మాత్రమే చేరారు. ఈ తేడాను తగ్గించేందుకు ప్రభుత్వం ప్రీ ప్రైమరీ స్కూళ్లను తీసుకురానున్నాయి. విద్యా కమిషన్ చైర్మన్తో మా ప్రతినిధి విశాల్ ఫేస్ టు ఫేస్.
తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకే లక్ష్యంగా విద్యా కమిషన్ ఇచ్చిన ప్రతిపాదనతో తెలంగాణ ప్రభుత్వం ఈ ఏడాది నుంచి ప్రీ ప్రైమరీ స్కూళ్లను తీసుకురాబోతుంది. అయితే ఈ ప్రీ ప్రైమరీ స్కూళ్లను ఏ విధంగా ఉండబోతున్నాయి, వీటికి సంబంధించి స్టాఫ్ కేటాయింపు ఎలా జరుగుతాయి, వీటన్నిటికి సంబంధించి పూర్తి వివరాలను విద్యా commission chairman senior IAS Akunuri Murali గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ప్రీ ప్రైమరీ స్కూళ్లను తీసుకురావడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ఇప్పుడు మనకి పూర్వకాలంతో కంపేర్ చేస్తే ఈ మధ్యకాలంలో ఏంటంటే 3 సంవత్సరాలు దాటగానే పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, పిల్లల్ని స్కూల్కి అలవాటు చేయాలి అనేది ఒక తల్లిదండ్రుల ఆలోచన మనకు చాలా క్లియర్గా కనబడుతుంది. సో ప్రభుత్వ స్కూళ్ళల్లో మనకి pre school education nursery, LKG, UKG లేకపోవడం మూలాన తల్లిదండ్రులందరూ కూడా పిల్లల్ని ప్రైవేట్ కాన్వెంట్లకు పంపిస్తున్నారు. ప్రైవేట్ కాన్వెంట్లకు పంపించి అక్కడి నుంచి అంటే ఇంకా ప్రైమరీ స్కూల్కి, హై స్కూల్కి పంపించడం జరుగుతుంది, అలవాటు అయిపోతారు అంటే కాబట్టి. సో దాని ద్వారా మనకి గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల సంఖ్య చాలా పడిపోతుంది, రోజు రోజుకి ప్రతి సంవత్సరం కూడా పడిపోతుంది. సో అందుకనే మేము అది గమనించిన తర్వాత గవర్నమెంట్ రికమెండేషన్ చేయడం జరిగింది. మన ప్రభుత్వ స్కూళ్ళల్లో కంపల్సరీ, ప్రైమరీ స్కూళ్ళల్లో కంపల్సరీ మనము ఈ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పడం జరిగింది అనమాట. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్లలో ప్రీ స్కూల్ విద్యని ప్రజలు మెచ్చటం లేదు. సో అది దాన్ని ఒక విద్యా సెంటర్ లాగా, ఒక కాన్వెంట్ లాగా పిల్లలు మన తల్లిదండ్రులు చూడటం లేదు అది. సో పాపం అంగన్వాడీ వర్కర్స్ కూడా చాలా చోట్ల మంచి కష్టపడి చెప్పినా కానీ దాన్ని ఒక న్యూట్రిషన్ సెంటర్ లాగానే చూస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఒకటే రూమ్ ఉంది, అది కూడా ఒక ప్రాబ్లం ఉంది, ఓపెన్ స్పేస్ కూడా ఎక్కువ లేకపోవడం అనేది కూడా సమస్య ఉంది. అందుకని కంపల్సరీ ప్రైమరీ స్కూల్లో పెడితేనే కనీసం కొంచెం స్పేస్ ఉంటుంది, తర్వాత కొంచెము దానికి ఒక విద్యా వాతావరణం ఉంటుంది కాబట్టి అది బెటర్ అని చెప్పేసి మేము రికమెండ్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈ సంవత్సరము గవర్నమెంట్ ఒక 1000 స్కూళ్ళల్లో, 1000 ప్రైమరీ స్కూళ్ళల్లో ఈ ప్రీ ప్రైమరీని కూడా మొదలు పెట్టాలని చెప్పేసి డెసిషన్ తీసుకుంది.
సార్, 2023లో ఇంగ్లీష్ మీడియాన్ని కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇక్కడ అమలు చేసింది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినప్పటికీ కూడా విద్యార్థుల సంఖ్య ఒకటో తరగతిలో పెరగలేదు. అక్కడ 4 లక్షలు 4.5 లక్షలు ఉంటే ఇక్కడ కేవలం 1.5 లక్షన్నరనే మనకి నమోదైంది. అంటే అటు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ప్రీ ప్రైమరీ స్కూల్ అలా పెరగడానికి ఎంత అవకాశం ఉందంటారు? విద్యార్థులు
డెఫినెట్గా ప్రీ ప్రైమరీ స్కూల్ని మన ప్రైమరీ స్కూల్లో పెట్టి దానికి సంబంధించిన సౌకర్యాలు కూడా పిల్లలకు ఆట వస్తువులు కావచ్చు, కొంచెం ఓపెన్ స్పేస్ కావచ్చు, తర్వాత క్లాస్ రూమ్ ఆహ్లాదకరంగా ఉండడం కావచ్చు, తర్వాత ప్రతి క్లాస్కి ఒక ట్రైన్డ్ డెడికేటెడ్ టీచర్ ఉండడం కావచ్చు, ఇవన్నీ పెడితే అప్పుడు మనకి ప్రైమరీ స్కూల్లో ప్రీ ప్రైమరీ స్కూల్ కూడా బాగా నడుస్తుంది. అట్లా నడిచినప్పుడు మాత్రమే. అట్లాగే ఈవెన్ ప్రైమరీ స్కూళ్ళు కూడా స్ట్రెంథెన్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రభుత్వ స్కూల్ అన్నీ కూడా స్ట్రెంథెన్ చేయాల్సిన అవసరం ఉంది. సో అన్నీ స్ట్రెంథెన్ చేయడం అవకాశం లేకపోతే మేము ఒక స్ట్రాంగ్ రికమెండేషన్ చేసింది ఏంటంటే Telangana foundation schools primary school నుంచి మొదలుపెట్టి, అంటే ఎల్కేజీ నర్సరీ నుంచి మొదలుపెట్టి సెకండ్ క్లాస్ వరకు కొన్ని స్కూళ్ళు పెట్టి, సో థర్డ్ క్లాస్ నుంచి లేకపోతే నర్సరీ నుంచి 12th class వరకు తెలంగాణ పబ్లిక్ స్కూల్ పెట్టమని చెప్పి రికమెండేషన్ జరిగింది. అలా కొన్ని స్కూళ్ళు పెట్టి మండలంలో ఒక 7-8 స్కూళ్ళు పెట్టి ఆ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలని కనెక్షన్ చేసుకుంటూ స్కూల్ బస్సులు రన్ చేయగలిగితే అప్పుడు పర్ఫెక్ట్గా మన గవర్నమెంట్ స్కూల్స్ స్ట్రెంత్ బాగా పెరుగుతుంది. సో పర్ఫెక్ట్గా స్కూల్స్ కూడా నడవడానికి అవకాశం ఉంటుంది అన్ని సౌకర్యాలతోని. మనం అంతేగాని ఒక మండలంలో 50 స్కూల్ ఉంటే 50 స్కూళ్ళకి మనము అన్ని రకాల సౌకర్యాలు ఇవ్వాలి అంటే అది ఒక్కొక్కసారి ఆ నంబరు మనకు ఆ క్రిటికల్ నంబర్ లేదు. సో చిన్న చిన్న తండాలు ఉంటాయి, చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి. అక్కడ నీకు క్లాస్కి ఇద్దరు ముగ్గురు వస్తే ఆ క్లాస్ ఎట్లా నడుపుతున్నావు, అది కరెక్ట్ కాదు. అందుకనే మనకు మల్టీగ్రేడ్ టీచింగ్ అనేది ఒకటి ఉంది. ఆ మల్టీగ్రేడ్ టీచింగ్ అంటే ఒక టీచరు 2 క్లాసులు చెప్పాలి, 3 క్లాసులు చెప్పాలి, 5 క్లాసులు చెప్పాలంటే అది దాన్ని ఎవరు కూడా హర్షించారు. అందుకనే పేరెంట్స్ అలాంటి స్కూల్స్ లైక్ చేయరు సహజంగా కూడా. అందుకనే మనం ఒక ఫుల్ ప్లెడ్జ్డ్గా ఒక క్లాస్కి ఒక రూమ్ ఉండాలి, ఒక క్లాస్కి ఒక టీచర్ ఉండాలి, తర్వాత బేసిక్ సౌకర్యాలు. సో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ చాలా చూస్తున్నారు పేరెంట్స్. ఆ సేఫ్టీ సెక్యూరిటీ లేకుండా ఉంటే అసలు వాళ్ళు స్కూల్కి పంపడానికి ఇష్టమే పడటం లేదు. ఎందుకంటే ఇవాళ రేపు సేఫ్టీ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. అంటే పిల్లలు ఇంటి దగ్గర నుంచి పోయి స్కూల్లోకి వెళ్తున్నారా లేదా అనేది. అందుకనే మేము కూడా స్ట్రాంగ్ రికమెండేషన్ చేస్తున్నాము కమిషన్ వైపు నుంచి.
తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఈ ఏడాది నుంచే, ఈ విద్యా సంవత్సరం నుంచే మొదలు కాబోతున్నాయా? వాటి అడ్మిషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
అడ్మిషన్ అనేది ఫ్రీ, గవర్నమెంట్ అన్నప్పుడు ఫ్రీగా ఓపెన్గా ఉంటుంది, నథింగ్ లైక్ ఎనీథింగ్.
మిగతా స్కూళ్ళని అక్కడ మర్జ్ చేస్తారా సార్ దాంట్లో?
లేదు లేదు, మర్జింగ్ అనేది డస్ not arrange. అసలు ఏ స్కూల్ ఒక్కటి కూడా మూతపడాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న స్కూల్ అట్లాగే నడుస్తాయి. ఎక్కడైతే కొంచెం ఏరియా ఎక్కువ ఉందో, జిల్లా పరిషత్ హై స్కూల్ లేకపోతే మోడల్ స్కూల్, అందులోనే మళ్ళీ ప్రైమరీ స్కూల్స్ ఎక్కడైతే కోలోకేట్ అయి ఉన్నాయో, ఎక్కడైతే ఒక 5 ఎకరాల భూమి ఉందో అలాంటి క్యాంపస్ని తీసుకొని అక్కడ ఒక 1500 మంది పిల్లలకు సరిపడా నర్సరీ నుంచి 10th class, nursery నుంచి 12th class వరకు ఏర్పాటు చేయడమే తెలంగాణ పబ్లిక్ స్కూల్ యొక్క ఉద్దేశము.
సార్ ఫైనల్గా అంటే ఎంతోమంది పేద మధ్యతరగతి తల్లిదండ్రులు సైతం ప్రైవేట్ స్కూళ్ళ మీదనే ఆధారపడుతున్నారు. అంటే ప్రీ ప్రైమరీ వాళ్ళు రాబోయే రోజుల్లో ఈ ప్రీ ప్రైమరీ స్కూళ్ళు వస్తాయని దాని ద్వారా అంటున్నారు. భరోసా ఏమి ఇవ్వబోతున్నారు సార్? అంటే అధిక ఫీజులు కడుతూ ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళకి ఫైనల్గా రాబోయే రోజులు ఎలాంటి భరోసా ఇవ్వబోతారు సార్?
భరోసా ఇవ్వడానికి నేను కరెక్ట్ పర్సన్ కాదు, కానీ ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశాన్ని మేము గమనించినట్లయితే ముఖ్యమంత్రి గారు విద్యా విధానాన్ని తప్పకుండా ఇంప్రూవ్ చేయాలనే దాని మీద గట్టిగా ఉన్నారు.
సో అందుకనే గవర్నమెంట్ విద్యా విధానాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, ఏ రకంగా మనం దీన్ని మంచిగా చేసుకోవాలనే దానికి సంబంధించి ఆయన చాలా ఓపెన్గా ఉన్నారు. సో మేబీ ఇప్పుడు ఈ రెండు మండల్స్ చేసిన తర్వాత, ఇప్పుడు ఆల్రెడీ రెసిడెన్షియల్ స్కూల్ సంబంధించి ఒక విధానం ఉంది, దాని ముందే వెళ్ళిపోతున్నారు యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ మీద. బట్ అది residential school is one part, but non residential neighbourhood schools అంటాం మనము, దీన్ని కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అది ఇప్పుడు మేము ఈ రెండు మండల్స్ చేసిన తర్వాత దానికి సంబంధించిన అనుభవాలు వచ్చిన తర్వాత ఎక్స్పాండ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
Thank you sir. Right, ఇది విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకురావడమే లక్ష్యంగా ఈ ఏడాది నుంచి ప్రీ ప్రైమరీ స్కూళ్ళను తీసుకొస్తున్నాము. అదేవిధంగా ఇంటర్నేషనల్ స్థాయి విద్యను అందించేందుకు యంగ్ ఇండియా పబ్లిక్ స్కూళ్లను కూడా ఈ ఏడాది నుంచే అమల్లోకి తీసుకురాబోతున్నాం. ఇక ఎంతో మంది పేద మధ్యతరగతి తల్లిదండ్రులు ఎదురుస్తున్న ఫీజుల నియంత్రణ చట్టానికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా ఇచ్చాము. ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ చట్టం కూడా అమల్లోకి వస్తుందని విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి అంటున్నారు. ప్రస్తుతం విద్యా వ్యవస్థలో తీసుకొస్తున్న మార్పులకు సంబంధించి ఆకునూరి మురళి అందించిన వివరాలు ఇవి. కెమెరామ్యాన్ శ్రీనివాస్తో విశాల్, స్వతంత్ర న్యూస్.